Hi friends, welcome to Delta News. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలతో ఒకరోజు ముందుగానే పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అధికారులు, నాయకులు చేపట్టారు. kolliparaలో టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు భీమవరపు చిన్నకోటిరెడ్డి ఆధ్వర్యంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరగగా, వల్లభాపురంలో మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ వంగ సామిరెడ్డి ఆధ్వర్యంలో జరిగింది.
రేపు జనవరి ఫస్ట్ పండగ ఉంది కాబట్టి అందరూ కూడా ఈరోజు పెన్షన్లు ఇస్తే వాళ్ళు నూతన సంవత్సరం వేడుకలు జరుపుకుంటారని చెప్పి మన తెలుగుదేశం పార్టీ అధినేత మన ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పెన్షన్లు ఇవ్వటం అనేది చాలా సంతోషకరమైన విషయం. పేద పేదలందరి కళ్ళల్లో కూడా ఆనందం చూస్తూ ఉన్నాం. ఏదైతే ఆయన ఎలక్షన్ ముందు చెప్పినటువంటి నాలుగు నెలల క్రితం చెప్పినట్టు మాట చెప్పిన దగ్గర నుంచి కూడా ఆ నాలుగు నెలలు నాలుగు వేల రూపాయలు ఒకేసారి అధికారంలో రాగానే ఇవ్వటం, మరి ఇవన్నీ కూడా చూస్తే ప్రజలంతా కూడా గమనిస్తూ ఉన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆ పార్టీ అధికారంలో ఉండి వెయ్యి పెంచుతానని చెప్పినప్పుడు ఆ వెయ్యి పెంచడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. సంవత్సరానికి ఐదు వందలు చొప్పున నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పెంచాడు, రెండు వందల యాభై. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ అప్పుడే కాకుండా చెప్పిన మాట ఏ ఏ రోజైతే చెప్పారో నాలుగు నెలల ముందే చెప్పారు కాబట్టి ఆ ఎలక్షన్ మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా ఆ నాలుగు నెలలు కూడా కలిపి ఇవ్వటం అనేది చరిత్రలో ఎప్పుడు జరిగినటువంటి విషయం. ఉగాది నుంచి అదేవిధంగా ఈ పెన్షన్ ఇవ్వటమే కాకుండా గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు. ఇప్పుడు ప్రతి ఇంటికి కూడా గ్యాస్ సిలిండర్ సబ్సిడీ మీద ఇస్తున్నారు. మరి సంవత్సరానికి మూడు సిలిండర్లు అంటే ఒక్కొక్క ఇంటికి దాదాపుగా మూడు వేల రూపాయలు మిగులుతున్నాయి. రేపు ఉగాది నుంచి బస్సు కూడా ఫ్రీ చేస్తారు పేదల కోసమే. మరి దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. బస్సు ఛార్జీ లేదు, అన్నా క్యాంటీన్లు పెట్టారు పేదల కోసం, గ్యాస్ సబ్సిడీ ఇస్తున్నారు, ఈ పెన్షన్లు పెంచి ఇచ్చినాయి. ఇవన్నీ కూడా పేద ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. సంక్షేమ కార్యక్రమాలు గతంలో ఎలా ఉన్నాయి, ఈరోజు ఎలా ఉన్నాయి అనేది గారు. కానీ ఈరోజు మరి ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత పంచాయతీ సిబ్బందితో ఒక్క రోజులో అయిపోతున్నాయి పెన్షన్లు పంచడం అనేది. మరి ఇవన్నీ కూడా చరిత్ర సృష్టించే అంశాలు. ఇవన్నీ కూడా పేద ప్రజలు గుర్తుపెట్టుకుంటున్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా చూసి ఖచ్చితంగా మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడు గారిని, ఇక్కడ మంత్రి మరి నాదెండ్ల మనోహర్ గారిని, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి నా మన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని, వీళ్ళందరినీ కూడా గుర్తుపెట్టుకుని మీ అందరి ఆశీస్సులు తెలుగుదేశం ప్రభుత్వానికి నాయకులకు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.